ఎందుకు
కాదు.
గాజులు కొనుక్కుంటావా? ఎందుకే నీకు వేసుకుంటావా? మరి ముద్దు పెట్టు.
దాదా వస్తున్నాను వస్తున్నా బాయ్.
ఎవరు వస్తున్నారు నోవి? ఎవరు వస్తున్నారు?
అప్పుడు
ఏం కొనుక్కుంటావు? మా బుడ్డి పాపకి గాజులంట ఇవ్వండి. అన్ని గాజులు కావాలా?
ఏంటి నీకు?
అవి సరిపోతాయి అయ్యి? అవి నచ్చాయా నీకు ఆ గాజులు? నోవి నీకు కోన్ కావాలా? ఇచ్చేద్దామా? వద్దులే. కావాలా వద్దా? ఇటు చూడు, కావాలా? అమ్మో నచ్చాయా నీకు గాజులు? అమ్మో నీకు గాజులు నచ్చాయా? ఎలా ఉన్నాయి? సూపర్ ఉన్నాయా? ఎవరు కొనిచ్చారు నీకు అమ్మో? నోవి నీకు ఎవరు కొనిచ్చారు ఇవి?
మమ్మీ.
మమ్మీ కొనిచ్చిందా?
Thank you.
It's okay Novi. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మా మా బుడ్డది బ్యాంగిల్స్ అడిగిందని చెప్పి గాజుల బండి అబ్బాయిని అయితే ఆపాను. చూస్తున్నారు కదా, ఒక బ్యాంగిల్స్ కొనుక్కుంటాను మమ్మీ అని చెప్పేసి రబ్బర్ బ్యాండ్స్ కోను కొనుక్కుందనమాట. చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్ని లైక్ చేయండి. మా బుడ్డది ఇప్పటి నుంచే ఎలా షాపింగ్ చేస్తుందో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.